ఒకసారి బాజీ గారు, జాతీయ పార్టీలకి రీజనల్ పార్టీస్కి ఉన్న తేడా మనం గమనించాం. అంటే జీరో బడ్జెట్ దగ్గర మొదలెట్టి ఇక్కడ దాకా వచ్చాం. అంటే అది కూడా సంస్కరణలో భాగమే కాబట్టి ఈ సంస్కరణ ఏ మేరకు మీ పార్టీ అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తూ వస్తుంది? కొన్ని ఉదాహరణలు ఏమైనా చెప్పగలరా మీరు? మ్యూట్లో ఉన్నారండి, అన్మ్యూట్ చేసుకోండి.
సార్, పెద్దలు నాగేంద్ర గారు చెప్పినటువంటి ఒక వర్డ్ I accept it అండి. Genuine democracy, it's a valuable word అండి. దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో మనకి రాజ్యాంగం నుంచి వచ్చినటువంటి అనేక విధుల నుంచి మనం తీసుకున్నటువంటి తర్ఫీదు ఏదైతే ఉందో దాని ప్రకారం నడిస్తే ఖచ్చితంగా నడుస్తుంది. అది కాకుండా దాని ముసుగును మనం నియంతృత్వం చేస్తూ, లేకపోతే దాని ముసుగును మనం కుటుంబ పాలన చేయాలనేటువంటి భావనలోకి వెళ్తేనో, దాని ముసుగును మనం వ్యాపారంగా దాన్ని మార్చుకోవాలనుకోవటం చేసినప్పుడు ఆ ప్రజాస్వామ్యానికి తూట్లు మరిచి ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ రాజ్యాంగానికి ఏదైతుందో దానికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతామండి. ఇక్కడ కొన్ని అంశాలు మనం ప్రభావితం చేయకుండా కొన్ని కాన్స్టిట్యున్సీలు మనం చెప్పుకోవచ్చండి. కొన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలు ధనస్వామ్యం పెద్దగా లేనటువంటి కాన్స్టిట్యున్సీలుగా భావించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ వరకు ప్రజలు ఏం చేస్తారంటే వదిలే చెప్పే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఉన్నటువంటి దారి ఏం చెప్తారంటే వాళ్ళ దగ్గర ఏమి ఉండవు కాబట్టి పెద్దగా ఆశించాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి మాట. ఇవాళ ఉన్న వాళ్ళ దగ్గర ఆశించేటువంటి క్రమానికి పోతే టీచర్ ఎలక్షన్స్లోనో లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లోనో సాక్షాత్తు సమాజాన్ని నిర్దేశించేటువంటి గురువులకు కూడా కవర్ల వెనకాల కవర్లు పంపాల్సినటువంటి రాజకీయ దుర్నీతి ఏర్పడినటువంటి ఈనాటి సమాజంలో వాస్తవానికి ఇది అవినీతి కోసమే ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థగా మారుతున్నటువంటి తరుణంలో జీరో బడ్జెట్ అనే అంశానికి మనం ఏమాత్రం దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే corruption is the most influencing word in the politics అని. దీన్ని రాజకీయాన్ని సేవ అనేటువంటి మాటలో ఉంచి తీసివేసి వ్యాపారం అనేటువంటి మాటలోకి మారిన తర్వాత ఈ అవినీతి అనేది దాని పక్కనే భుజం కాసినటువంటి క్రమంలో సంపాదించుకోవడానికి ఒక మార్గంగా దీన్ని ఎంచుకున్నటువంటి క్రమంలో ఇవాళ డబ్బు అనేది పెట్టుబడిగా మారినటువంటి క్రమం మనకు తెలిసినటువంటి అంశం. కానీ అభివృద్ధి మన బాధ్యత అనుకుంటే అభివృద్ధి చేసిన తర్వాత ప్రజల ముందు ఉండి చేయాల్సిన అవసరం లేదు, ప్రజల తర్వాత చేయాల్సిన అవసరం లేదండి. అభివృద్ధి ఆటోమేటిక్గా పాలించిన వాళ్ళు నేను ఈ సమస్యలు ఈ నియోజకవర్గంలో ఇన్ని ఉన్నాయి, ఈ సమస్యలు నేను దిగిపోయే లోపల ఈ సమస్యలు నేను పూర్తి చేస్తాను, పూర్తి చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు సేవకుడుగా ఉన్నానని చెప్పడానికి నేను గర్వంగా భావిస్తున్నానని చెప్పగలిగేటువంటి తత్వం ఇవాళ ఆ ఎన్నికలలో నిలబడి గెలిచినటువంటి అభ్యర్థికో లేకపోతే నాయకుడికో లేకపోతే ఈ సమస్య సమస్యగానే ఉంచాలి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సావనకూడదు, ఇది చచ్చిపోతే ప్రజలకి నాతో అవసరం లేదనేటువంటి భావనలోకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే కేవలం సమస్య దగ్గరికి వెళ్ళే వాళ్ళని మభ్యపెట్టేటువంటి క్రమం పోతా ఉన్నారు వాసుదేవన్ గారు. దాని ఫలితంగానే గతంలో ఏదైతే డెబ్బై దశకం ముందు జనసంఘం ఉన్న రోజుల్లో జనసంఘంలో ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఖాళీ నామినేషన్ వేసి వచ్చి కూర్చుంటే అనేక మంది జనసంఘం నుంచి గెలిచినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది మంది జనసంఘం నుంచి గెలిచినటువంటి పరిస్థితి అండి ఎమ్మెల్సీలు. అదేవిధంగా నేటి తరాన్ని కూడా ఒరిస్సాలో ఒరిస్సాలో ఆయన వచ్చి ప్రతాప్ చంద్ర సమా సారంగండి, ఆయన ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సైకిల్ మీద తిరుగుతూ ఉంటాడు. పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి పరిస్థితి మొన్న మొన్న భారతీయ జనతా పార్టీ పోయిన ప్రభుత్వంలో ఆయన కేంద్ర మంత్రిగా కూడా చేసినటువంటి పరిస్థితి. గోవాలో మనోహర్ పారికర్ గారు ఉండేవాడండి.
అవును.
ఎక్కడ ఆయనకి మనుషులతో ఏదైతే ఆయనకి ఒక అంగు ఆర్భాటాలు, బెలూన్ లేకపోతే సైరన్ కార్లు.
ఇదైతే విత్ your permission నేను ఇక్కడ ఒక సబ్మిషన్ చేస్తున్నాను. మనోహర్ పారికర్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి ఒకసారి నేను గోవా వెళ్ళినప్పుడు వారి క్యాంప్ ఆఫీస్కి ఫోన్ చేశాను. ఎవరో ఒక వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేశారు. ఇంట్రడ్యూస్ చేసుకొని ఫలానా ఛానల్ నుంచి వచ్చానండి, ఇంటర్వ్యూ కావాలి వారి మనోహర్ పారికర్ గారు సీఎం. సరే మీరు పది గంటకల్లా వచ్చేయండి అన్నారు. పదింటికి అంటే కొంచెం ఒక ఐదు నిమిషాలు ముందర ఉంటాం కాబట్టి ఎవరో ఒక ఆయన ఒక పాత మారుతి ఎయిట్ హండ్రెడ్లో కార్ వేసుకుని లోపలికి వస్తుంటే ఆయన నెంబర్ లోపలికి వెళ్ళాం. మనోహర్ అంటే అప్పటికి ఆయన ఇంకా చూడలే నేను. పారికర్ గారిని ఇంటర్వ్యూ కోసం అని వచ్చామండి, మీరు ఎందుకోసం వచ్చారంటే చెప్పాను. ఆయన లోపలికి వెళ్ళి బెల్ కొట్టారు. తలుపు తీసి వెళ్తే ఆయనే మనోహర్ పారికర్. ఆయనకు పక్కన సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు. ఒక చిన్న మారుతి ఎయిట్ హండ్రెడ్లో వచ్చారు. కూర్చొని చక్కగా ఇంటర్వ్యూ చేసుకున్నాను. అంత సింపుల్ లివింగ్ అయింది. అంటే చీఫ్ మినిస్టర్ నాకు మళ్ళీ కంపారిజన్ వెనకటికి చెప్పాల్సి వస్తే దామోదరం సంజీవయ్య గారు ఆ తరహా కోవలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారండి ముఖ్యమంత్రులు. మార్క్సిస్ట్ పార్టీలో కూడా ఆయన ఎవరు,
మీకు
వాసుదేవ్ గారు చెప్తాను మీకు మనోహర్ మనోహర్ పారికర్ గారి గురించి.
మాణిక్ సర్కార్ గారు,
సారీ
మా మాణిక్
ఆయన
ఇక్కడ వాసుదేవ్ గారు వాసుదేవ్ గారు
ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను పారికర్ గారి గురించి. ఆయన పార్లమెంట్ కి జస్ట్ అలా ఎందుకో పని నిమిత్తం వెళ్తూ ఆ ముందు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆయన కారు రెడ్ సిగ్నల్ పడి ఆపవలసి వచ్చింది. ఆయన సమయపాలన పాటించడం కోసం దిగి నడుచుకుంటా పార్లమెంట్ లోకి వెళ్ళిపోయారు సార్. ఆయన
అదే
అంత పర్ఫెక్ట్ గా ఆయన ఉన్న మనిషి.
ఆయన ఇక్కడ మీకు ఒక వాసుదేవ్ గారు ఇక్కడ ఏంటంటే వారు స్కూటర్ మీద ఎక్కువ ప్రయాణం చేసేవారండి గోవాలోనే.
రైట్ బాజీ గారు. అవును
వ్యక్తిగత సిబ్బందులు వీళ్ళంతా హడావుడి, ఓ అంగు ఆర్భాటాలు, ఇటువంటి లేనటువంటి రాజకీయాలు. ఇది ఇది ఈ తరహా రాజకీయం ఎప్పుడైతే ఉంటుందో అది డబ్బుతో ముడిపడి లేకుండా ఉన్నప్పుడు, స్వార్థంతో కూడినటువంటి రాజకీయాలు చేయనప్పుడు, దాన్ని ఏదో మనకు ఆదాయం వస్తున్నటువంటి లెక్కలు మర్చిపోయినప్పుడు ఖచ్చితంగా ప్రజలలో వాళ్ళు మమేకమయ్యి ప్రజలకు సేవ చేయటం అనేటువంటి కాన్సెప్ట్లోనే పోతారండి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తానండి. సుష్మా స్వరాజ్ గారు తన రాజకీయ జీవితం అయిపోయి ఆవిడ వారు పరమతించి పరమపదించిన తర్వాత వారు చనిపోయిన రోజున తెలిసిందండి వారికి ఒక కుమార్తె ఉందన్నటువంటి విషయం. తెర మీదకి ఏ రోజును కూడా తీసుకురాకుండా, రాజకీయాల్లో వారసత్వాన్ని ప్రోత్సహించకుండా, నీకు ఇష్టమైతే ఈ దేశానికి సేవ చేయాలనుకుంటే రాజకీయాల్లో అనేది దాన్ని ఒక సేవా మార్గంగా ఎంచుకొని రాగలిగితే రావడమే తప్ప, నా ఆస్తులు కాపాడటం కోసం, నేను సంపాదించినటువంటి ఫ్యాక్టరీలు కాపాడటం కోసం, లేకపోతే నా తర్వాత ఇంకో నేను వేసినటువంటి మూడు తరాలు సరిపడా కాకుండా ఇంకో మూడు తరాలను సంపాదించడం కోసం అనేటువంటి లెక్క కాకుండా ఉన్నటువంటి ఒక రాజకీయ వ్యవస్థ నిర్మాణం చేయకపోతే దేశాన్ని మనం అవినీతి లాక్కెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. అదృష్టం బాగుండి పది సంవత్సరాల పాటు జరిగినటువంటి అవినీతి మచ్చలైనటువంటి ప్రభుత్వాలు ఏదైతే కేంద్రంలో పరిపాలించినటువంటి విధానం ఏదైతే ఉందో దీనివల్ల ఇది భవిష్యత్తులో ప్రాంతీయ పార్టీలు కూడా భయం అండి. ఇవాళ అనేక మంది ఇందాక చెప్తున్నారు, వారు ఇందాక మనకి తిరుమలరావు గారు చెప్పారు, ఒక కేసు ఆవిడ నిందితురాలు నిందితురాలు అనేటువంటి అంశం ఇంత మునుపు నుంచి కూడా అనేక సార్లు విచారణకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కన్ఫర్మేషన్ అయ్యేటువంటి పరిస్థితి అవుతుంది. ఇవాళ ఏమవుతుందంటే అవినీతికి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే తమను తమను బయటపడేసుకోవడం కోసం, తమను తమను కాపాడుకోవడం కోసం ఒక ఎన్నికల్లో కూటమిగా వెళ్తా ఉన్నారు. మేము కూడా ఉన్నాము, అటు పక్క మీరు మంచిగా చూద్దాం అనుకుంటున్నారు, ఇటు పక్క కూడా చూడండి అనేటువంటి పరిస్థితులు వెళ్తా ఉంటే ప్రజలు కూడా చూసేది ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి అనమాట. ఎందుకంటే శిబు సోరెన్ వాళ్ళ నాన్నగారు జేఎంఎం ముడుపుల కేసులో చేసిన దానికి వాళ్ళ శిబు సోరెన్ చేసినటువంటి వాళ్ళ స్కామ్ ఏదైతే ఉందో అలా కానీ, లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ గారు అబ్బాయి కానీ, లేకపోతే అఖిలేష్ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కానీ, లేకపోతే స్టాలిన్ సంబంధించినటువంటిది కానీ, స్టాలిన్ కొడుకు కోసం పాప తాపత్రయపడుతున్నటువంటి ఆయన కానీ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఇవాళ వాళ్ళ మేనల్లుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం పడుతున్నటువంటి తపన కానీ, ఈ వారసత్వ రాజకీయాల కోసం వారు వారి కుటుంబాలు నిలబెట్టుకోవడం కోసం ఆస్తులు సంపాదించుకోవడం చేసేటువంటి ప్రక్రియ పోతే ఖచ్చితంగా జీరో బడ్జెట్ రాజకీయాలు భవిష్యత్తులో మనం చూడగలుగుతాం అనేది నా నమ్మకం సార్.
రైట్.